Virat News కి స్వాగతం. రాజేంద్రనగర్ శంషాబాద్ లో నూతనంగా ఐదు కోట్ల యాభై లక్షల నిధులతో నిర్మించిన మున్సిపల్ భవనాన్ని స్థానిక ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తో కలిసి ప్రారంభించిన రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు. పాల్గొన్న చేవెళ్ల పార్లమెంటు సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక్ పాల్గొన్న కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అధికారులు.
దయచేసి ఓపెనింగ్ ప్రాంగణం దగ్గర గౌరవ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు అవకాశం ఇవ్వండి. ముందు ముందు ఎవరు రాకండి. దయచేసి గౌరవ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు అవకాశం ఇవ్వండి. శంషాబాద్ నూతన పురపాలక సంఘ కార్యాలయ ప్రారంభోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సమాచార సాంకేతిక పరిశ్రమల శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం.
కింద చేయన్న చేయి, మళ్ళీ నువ్వు లేపుతావు.
గౌరవనీయులు తెలంగాణ శాసన మండలి సభ్యులు శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ పార్లమెంట్ సభ్యులు అవకాశం ఇవ్వగలరు. గౌరవ కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు అవకాశం ఇవ్వగలరని కోరుకుంటున్నాం.
ఫోన్ అడ్డం పెట్టకే అన్న, ఫోన్ అడ్డం పెట్టకే. ఫోన్ అన్న, ఫోన్ వస్తుంది, ఐఫోన్ అడ్డం వస్తుంది. నా మాట ఏంటి? ఐఫోన్ అడ్డం వస్తుంది.
ఫోన్లు కిందికి దించురా నాన్న, ఫోన్లు కిందికి దించురి, ఫోన్లు కిందికి దించురే.
ఫోన్లు కిందికన్నా కొంచెం.
అరే ఫోన్లు కిందికి దించురా అంటే మళ్ళీ
Side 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 side. గోపాలన్న, గోపాలన్న.
పాయ్ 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 మళ్ళా పాయ్. ఇంకా జర ముందర కోరి.
ముందరకు పోకండి, జర ముందరకు పోకండి,
రా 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 రా.
వెనక్కి రా, జర వెనక్కి రా, జర వెనక్కి రా నాన్న, వెనక్కి మంది మహిళా గ్రూప్లలో ఈరోజు లోన్లు ఏర్పాటు చేస్తే మీరంతట మీరుగా మీరు రొటేట్ చేసుకుంటూ కొంతమంది షాపులు పెట్టిండ్రు, చిన్నదో పెద్దదో, లేకుంటే మీ గ్రూప్ లో ఉన్న వారికి ఎవరికి అవసరం ఉంటే వారికి దాని ద్వారా రుణం ఇప్పించిండ్రు. ఆ రుణ సహాయాన్ని సహకారాన్ని పెద్ద ఎత్తున అందియాలని ఒక ఆలోచన దృక్పథంతో ఇరవై వేల కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజీలు రాబోయే నాలుగు సంవత్సరాల కాలంలో చేపట్టాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ప్రయత్నంలోనే ఈరోజు నేను పరిశ్రమల శాఖ మంత్రిగా ఈరోజు ప్రత్యేకంగా మా ప్రకాష్ గౌడ్ గారిని కూడా కోరుతా ఉన్నాను. ఇక్కడ యాక్టివ్ గా మరి చురుకుగా మేము చిన్న పరిశ్రమ ఏర్పాటు చేయాలని ముందుకొచ్చే మహిళా సోదరులను ఎంపిక చేయండి, వారికి ట్రైనింగ్ ఇప్పిద్దాం, వారికి ముందుకు వెళ్లే ప్రయత్నం చేద్దాం. మీ మెప్మా ద్వారా కూర్చోబెట్టి మరి జిల్లా యంత్రాంగానికి సంబంధించి కూడా వారి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేద్దాం. వారి పరిశ్రమ ఏర్పాటు చేయడానికి స్థలాన్ని ఇప్పిద్దాం. ఆ స్థలాన్ని ఇప్పించి ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే ఒక వంద మంది చిన్న స్థాయి నుంచి మరి సూక్ష్మ మధ్య పరిశ్రమలకు సంబంధించి ఏదైనా వారు ప్రయత్నం చేస్తే వారికి ప్రభుత్వం అన్ని తీర్ల సహకారం చేయడానికి ముందుంటాం. ఉచిత బస్సు మీ మహిళా సోదరి వాళ్ళందరూ ఫ్రీగా ప్రయాణం చేస్తారు. ఫ్రీగా ప్రయాణం చేస్తా ఉంటే నిన్ననే నేను ఆ ఊరికి పోయినా. నేను పొద్దుగాల పొద్దుగాల పోతే ఒక టెక్స్టైల్, మా ఊరు చిన్నది, చిన్న షాప్ ఉంటుంది. ఓ రెండు మూడు షాపుల వాళ్ళు వచ్చి ఏమన్నారంటే, సార్ ఈ అక్కలు చెల్లెలు అందరూ ఫ్రీ బస్సు వచ్చింది, ఎక్కిపోయి కరీంనగర్ లో మాకంటే తక్కువ ధరలో ఉన్న షాప్ లో కొంటా ఉన్నారు సార్, చీరలు కానీ ఇది కానీ అని చెప్పి కొనని అయ్యా వాళ్ళకి అవకాశం కల్పించినాం, వారు పోవాలి, వారికి స్వేచ్ఛ వచ్చింది. అదేవిధంగా మీరేదో ఒకరికో ఇద్దరు బిజినెస్ దెబ్బతింటదంటే ఈ ప్రభుత్వం వారికి మరి ఫ్రీ బస్సు కార్యక్రమం ఆపకుండా ఉండదని స్పష్టంగా చెప్పినాం. సరే, ఈ విధంగా కొంతమంది ఆ రోజు మీరు చూసి ఫ్రీ బస్సు ప్రయాణం డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి మొదలు పెడితే ఒక నెల బాగా నడిచిన తర్వాత కొంతమంది రాజకీయ మా పార్టీ పరంగా ఉన్న రాజకీయ ప్రత్యర్థులు టీఆర్ఎస్ సంబంధించిన వాళ్ళు ఆటోలోనే ఎక్కించారు. ఈ ఆటోలు నడుస్తలేవని ఆటోలో కూడా ఆటోకు సంబంధించిన మా సోదరులకు కానీ వారి కుటుంబ సభ్యులను ఆదుకునే ప్రయత్న భాగంలోనే మేము మేనిఫెస్టోలో ఒక అంశాన్ని పెట్టినాం, వారిని కూడా ఆదుకోవాలి. అది ఒకటి తర్వాత ఒకటి ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిన్ననే ముఖ్యమంత్రి గారు నిన్నగాక మొన్న ఒక ఫ్యామిలీ కార్డు, అంటే యాజమాన్యురాలు మహిళా సోదరి మహిళకి ఇవ్వాలని ఒక ఫ్యామిలీ కార్డుని, అంటే అన్ని మీకు వచ్చే పెన్షన్ కానీ, మీకు వచ్చే రేషన్ కానీ, మీ ఆరోగ్యశ్రీ కానీ అన్నింటిని కూడా ఒకటే కార్డులో పెట్టి డిజిటల్ కార్డు ఇస్తే మీరు రేషన్కు పోయినా ఎక్కడికి పోయినా డిజిటల్ కార్డు చూసి మీకు రావాల్సిన ప్రయోజనాలు లబ్ధి కూడా ఒక కార్డు ద్వారా పది కార్డులు పట్టుకోకుండా ఒక ఫ్యామిలీ కార్డు ఇచ్చే కార్యక్రమం ఈ ప్రభుత్వం మొన్ననే రేవంత్ రెడ్డి గారు ఈరోజు సికింద్రాబాద్ ప్రాంతంలో సిక్ విలేజ్ లో మొదలు పెట్టడం జరిగింది. ఈ సందర్భంలో నేను చెప్తా ఉన్నా, ఇవన్నీ చేస్తా ఉన్న సందర్భంలో మీ
శంషాబాద్ గౌరవనీయులు శ్రీ బండి గోపాల్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
శంషాబాద్ శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ అన్న గారికి, ఎంపీ కొండా విశ్వ, మహిళా చైర్పర్సన్ సుష్మా మహేందర్ రెడ్డి గారికి, టీయూఎఫ్ఐ
మీ సిలిండర్లు వాడుతా ఉంటే ప్రభుత్వం ఈ రోజు ఎన్ని వాడుతున్నారు అని సూచనాప్రాయంగా తెలియజేస్తే ఒక నెల రోజుల ముందే మీరు ఆ ఐదు వందల రూపాయలకే వీళ్లకు సిలిండర్ ఇవ్వాలని ఆ నాలుగు వందల రూపాయల వరకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆ గ్యాస్ కంపెనీలకు కడతా ఉంది. మేమేం అడిగినాం కేంద్ర ప్రభుత్వాన్ని, ఈరోజు ఐదు వందల రూపాయలు కడతనే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం చేయండి, తిరిగి బ్యాంకులలో మళ్ళా వారి వారి ఖాతాల్లో వేస్తే మరి వారు కూడా కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది అంటే నేను విశ్వేశ్వరరెడ్డి గారికి కోరుదాం అనుకున్నాను. పోయి ఎవరైతే గ్యాస్ వాడకదారులారో ఆ గ్యాస్ మొత్తం తీసుకొచ్చిన ఆ సోదరుడికి
శంషాబాద్ పురపాలక సంఘ నూతన భవనం ఓపెనింగ్కి విచ్చేసినటువంటి శ్రీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ అన్న గారికి, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి, శంషాబాద్ మొట్టమొదటి చైర్పర్సన్ మహిళా చైర్పర్సన్ సుష్మా మహేందర్ రెడ్డి గారికి, టీయూఎఫ్ఐడిసి తహసీల్దార్ గారికి, మా కుటుంబ సభ్యులైనటువంటి ప్రతి ఒక్క కౌన్సిలర్ కి ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు, అదేవిధంగా కోఆప్షన్ మెంబర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పురపాలక సంఘం నుంచి వచ్చినటువంటి బండి వెళ్ళిపోవడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్న తరుణంలో ఎమ్మెల్యే గారు మన మాజీ ఎంపీ రంజిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. యాభై కోట్ల రూపాయల నిధులతోని శంషాబాద్ లో అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు మనం చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ యొక్క నూతన మున్సిపల్ భవనం మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కాలంలో ఏం చేయాలి, ఏ ఆలోచనతో ముందుకు పోవాలి అనే దృక్పథంతో పోతాం. ఇంకో ఆలోచన, చాలా మంది మా అక్కలు చెల్లెలు ఉన్నారు ఇక్కడ. రేపు నేను కమిషనర్ గారిని కోరుతా ఉన్నా, కలెక్టర్ గారి సూపర్విజన్ లో మరి మెప్మాకు సంబంధించిన ఎవరైనా అధికారి ఇక్కడ ఉంటే మెప్మాకు సంబంధించిన అధికారి ఇక్కడికి వచ్చి ఈ మహిళా సోదరమణులకు సంబంధించి ఒకటి వారికి స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి కానీ, రేపు పరిశ్రమలకు సంబంధించిన అంశం విషయంలో మరి జిల్లాకు ఒక సెపరేట్ గా వారికి ఒక చిన్నగా పరిశ్రమలకు సంబంధించిన పార్కును ఏర్పాటు చేయబోతా ఉన్నాం. అక్కడ ఉత్పత్తులను మరి మీ అంతటా మీరుగా ప్రొడ్యూస్ చేయడానికి ఒక అవకాశాన్ని ఇవ్వబోతా ఉన్నాం. పది మందిని ఎంపిక చేసుకును, ఇరవై మందిని ఎంపిక చేసుకును, మరి కమిషనర్ గారు ఉత్సాహం చూపెట్టాలి, కలెక్టర్ గారు పర్యవేక్షణ చేయాలి. ఈరోజు పరిశ్రమలకు సంబంధించి రేపు ప్రతి మహిళా సోదరమణి ఆ రోజు రెండు వేల నాలుగులో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మహిళా సోదరమణులని గ్రూపులకు సంబంధించిన లక్షాధికారులు చేశాం చేస్తామన్నాం. లక్షాధికారులు చేసే ప్రయత్నంలో బ్యాంకు లింకేజీలు కల్పించినాం. బ్యాంకుల పరంగా ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించి ఆ గ్రూపులకు సంబంధించిన సభ్యులున్న వారికి బ్యాంకుల ద్వారా మీరు సరిగ్గా గ్రూపులను నడిపిస్తే బ్యాంకు ద్వారా రుణం ఇప్పించే కార్యక్రమాన్ని ఆ రోజు చేస్తే గత పది సంవత్సరాల కాల హయాంలో ఆనాడున్న ప్రభుత్వం మహిళా గ్రూపులకు సంబంధించి ఏ ఒక్క పథకాన్ని మొదలు పెట్టలే, ఏ ఒక్క కార్యక్రమాన్ని తీసుకోలే, ఏ ఒక్క ఆలోచన చేయలే. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప ప్రయత్నం, మహిళా సోదరులని కోటీశ్వరులను చేయాలి అనే ఒక ప్రయత్న భాగంలో ఒక అడుగు వేసినాం. కోటీశ్వరులు చేయాలంటే చాలా మరి మీరందరూ అనుకో కళ అనుకోవచ్చు. ఆ రోజు లక్షాధికారిని చేస్తామంటే కళ అనుకున్నారు. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం మొత్తం సశక్తి మహిళా గ్రూపుల పరంగా అరవై నాలుగు లక్షల మంది ఉన్నారు.